లంచగొండితనము నివారణ. ప్రథమ ప్రపంచ యోగ దినోత్సవం సందర్భంగా ప్రియమైన ఆత్మస్వరూపులారా, ప్రపంచ యోగ దినోత్సవమును ప్రతి సంవత్సరం జూన్ ఇరవై ఒకటవ తారీఖున నిర్వహించవలెనని ఐక్యరాజ్య సమితి వారిచే తీర్మానమును ఆమోదింప చేయటంలో మన ప్రియతమ ప్రధాని గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోదీ గారి కృషి మరువలేనిది. యోగా ప్రేమికులందరి తరపున శ్రీ నరేంద్ర మోదీ గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలుపుతాము తెలుపుదాము. రెండు వేల పదిహేను జూన్ ఇరవై ఒకటవ తారీఖు నుండి ప్రపంచ యోగ దినోత్సవం సందర్భంగా యోగమును ఆచరణలోకి తీసుకువచ్చే ప్రయత్నమును చేయవలసిన నైతిక బాధ్యత వేదభూమి, కర్మభూమి, యోగభూమి అయిన భారతదేశంలో జన్మించిన ప్రతి ఒక్కరి మీద ఉన్నది. యోగము అనగా శరీరము, మనస్సు, ఆత్మల అనుసంధానమే యోగము అని ప్రాచీన శాస్త్రాలు తెలుపుతున్నాయి. ప్రపంచ యోగ దినోత్సవ సందర్భంగా ఆసనములు, శరీర సాధన చేయవలెనని కొందరు ప్రముఖులు తెలుపుతున్నారు. ఇది మంచిదే. దాని వలన శరీర అనారోగ్యము తొలగిపోయి ఆరోగ్యము లభిస్తుంది. ఇహ ఆత్మ సాధన లేక ప్రాణశక్తి సాధన అందరికీ సాధన సాధారణంగా అర్థమే కాకపోవచ్చు. కారణం, రెండవ మెట్టు అయిన మనస్సు సాధన చేయకుండా మూడవ మెట్టు ఎలా చేరతారు చెప్పండి. అందుకే మా శ్రీ ఆంజనేయం ధ్యానయోగ మండలి తరపున ప్రపంచ యోగ దినోత్సవాన్ని జరుపుకొనుటకు మనోయోగ సాధనను ఎంచుకుంటున్నాము. అందులో భాగంగా వరల్డ్ యోగా డే అయాచిత సొమ్ము వ్యతిరేక దినోత్సవంగా పాటించుట ద్వారా మనలోని మనోసాధనను ప్రపంచానికి తెలియజెప్పాలని, ప్రపంచానికి, భారతదేశంలో ఇతర ఇతర రాష్ట్రాలకి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆదర్శంగా నిలవడానికి ఇది ఒక నాంది కాగలదని ఆశిస్తున్నాము.